భారతీయులు దేనైనా క్షమిస్తారు, కానీ నమ్మక ద్రోహాన్ని మాత్రం మన్నించరు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దిన మాల్దీవులను బైకాట్ హ్యాష్ ట్యాగ్తో ఎలా బెంబేలెత్తించారో ప్రపంచం మొత్తం చూసింది. ఇప్పుడు అదే బైకాట్ నినాదంతో తుర్కియే తుక్కురెగ్గొడుతున్నారు. భారీ భూకంపంతో ధ్వంసమైపోయిన సమయంలో భారత్ చేసిన సహాయాన్ని మరచి పాకిస్తాన్కు డ్రోన్లతో పాటు సైనికులను కూడా పంపడంపై భారతీయులు శివాలెత్తిపోతున్నారు. దీంతో బైకాట్ తుర్కియే నినాదంతో అంకారా అంతు చూస్తున్నారు. ఫలితంగా రెండేళ్ల క్రితం మా దేశానికి రండి మహాప్రభో అని భారత టూరిస్టులను మాల్దీవులు బతిమలాడుకున్నట్టే ఇప్పుడు తుర్కియే కూడా తమ దేశంలో పర్యటించమని భారతీయుల కాళ్ళ వేళ్లా పడుతోంది. ఇక్కడితో అంతా అయిపోలేదు, అసలు ఆట ఇప్పుడే మొదలైంది. ఇంతకు విశ్వాసఘాతక తుర్కియేపై భారత్ బైకాట్ దెబ్బ ఎలా ఉండబోతుంది? పాకిస్తాన్కు డ్రోన్లు, సైనికుల్ని పంపించినందుకు అంకారాకు భారతీయులు వేస్తున్న శిక్ష ఏంటి?
పాక్కు డ్రోన్లు, సైనిక సపోర్ట్, అంకారా అంతు చూస్తున్న భారత్. బాయ్కాట్ తుర్కియే హ్యాష్ ట్యాగ్తో షేక్ అవుతున్న తుర్కియే. తుర్కియేపై భారత్ బాయ్కాట్ దెబ్బ ఏ రేంజ్లో ఉండనుంది? బాయ్కాట్ సోషల్ మీడియాలో ఈ హ్యాష్ ట్యాగ్ కనిపిస్తే వెంటనే గుర్తొచ్చే దేశం మాల్దీవ్స్. ఈ హ్యాష్ ట్యాగ్ గుర్తొస్తే మాల్దీవులు కలలో కూడా ఉలిక్కి పడుతుంది. ఒక దేశాన్ని వణికించిన హ్యాష్ ట్యాగ్ కూడా బహుశా ఇదేనేమో. అంతగా మాల్దీవుల ఆర్థిక వ్యవస్థను బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్ ప్రభావితం చేసింది. దశాబ్దాలుగా భారత్ చేసిన సాయాన్ని మరిచి మాల్దీవుల మంత్రులు మోడీపై చేసిన కన్నింగ్ వ్యాఖ్యలే భారతీయులతో బాయ్కాట్ మాల్దీవ్స్ అనేలా చేసేయప్పుడు. ఫలితంగా పర్యాటక రంగంపైనే ఆధారపడిన మాల్దీవులు అతి తక్కువ సమయంలోనే కుదేలైపోయింది. దీంతో భారత్తో పెట్టుకుని తప్పు చేశామని, మరోసారి ఆ తప్పు జరగదని పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తూ తమ దేశానికి భారతీయులు రావాలని వేడుకుంది. అయినప్పటికీ మన వాళ్ళ మనస్సులు కరగలేదు. చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందేనని అప్పటికే బుక్ చేసుకున్న టికెట్లు కూడా క్యాన్సిల్ చేసుకుని మాల్దీవులకు షాక్ ఇచ్చారు. చివరకు మోడీ ప్రభుత్వంతో చర్చించి మన దారికి రావడంతో బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్కు ఎండ్ కార్డు వేశారు. ఆ తర్వాత మాల్దీవులు భారత్తో పెట్టుకునే ధైర్యం చేయలేదు. ఇప్పుడు మరోసారి బాయ్కాట్ హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి వచ్చేసింది. అయితే ఈసారి టార్గెట్ మాల్దీవులు కాదు, విశ్వాసఘాతుక విషసర్పం తుర్కియే. బాయ్కాట్ తుర్కియే ఈ హ్యాష్ ట్యాగ్ మనవాళ్లు ఎందుకు ట్రెండ్ చేస్తున్నారో తెలుసుకునే ముందు రెండేళ్ల క్రితం అంకారకు భారత్ చేసిన సాయం గురించి తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో భూకంపంతో ధ్వంసమైన తుర్కియేకు భారత్ కొండంత అండగా నిలిచింది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని రంగంలోకి దించి ఎందరో ప్రాణాలను కాపాడింది. ఆహారం, ఔషధాలు అందించింది. కానీ తుర్కియేకు అత్యంత సన్నిహిత దేశం పాకిస్తాన్ మాత్రం భారత సహాయాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది. న్యూఢిల్లీ నుంచి తుర్కియేకి చేరుకోవాలంటే పాకిస్తాన్ గగనతలం మీదుగా కాస్త త్వరగా చాలా తక్కువ సమయంలో వెళ్లొచ్చు, లేదంటే చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుంది. కానీ భారత్ పేరెత్తితేనే కస్సుమనే పాక్ భారత సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ విమానాన్ని తమ గగనతలంలోకి అనుమతినివ్వలేదు. ఒకవేళ భారత విమానాలను పాకిస్తాన్ మీదుగా వెళ్లనిచ్చినా ఆ దేశానికి వచ్చే నష్టమే ఉండదు. పైగా అందుకు అంగీకరిస్తే పాకిస్తాన్ మిత్రదేశం తుర్కియేలో శిథిలాల కింద నలిగిపోతున్న ఎందరో అభాగ్యుల్ని ఇంకాస్త తొందరగా రక్షించే వీలుండేది. ఇదంతా తుర్కియేకి కూడా తెలుసు. అయినా సరే భారత్ చేసిన సాయాన్ని మరిచి ఉగ్రదేశానికే అండగా నిలిచింది. వందల డ్రోన్లను ఇస్లామాబాద్కు పంపించింది. నిజానికి పహల్గాం ఉగ్రదాడి జరగగానే పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తుందని తుర్కియే ముందుగానే ఊహించింది. ప్రపంచమంతా భారత్కు సంఘీభావం తెలుపుతున్న సమయంలో ఆరు సైనిక విమానాల్లో పాకిస్తాన్కు ఆయుధాలను ఎర్డోగన్ సర్కారు పంపింది. తుర్కియే విమానం ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పాకిస్తాన్లో దిగిన విషయాన్ని అంతర్జాతీయ గగనతల నిఘా సంస్థలు గుర్తించాయి. అయితే ఇంధనం నింపుకోవడానికే తమ యుద్ధ విమానం దిగిందని ప్రకటించి అంకారా తప్పించుకునే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత ఒక యుద్ధ నౌకను కూడా కరాచీ పోర్టుకు పంపింది. యుద్ధంలో ఆ ఆయుధాలనే ఇండియాపై ప్రయోగించింది పాకిస్తాన్. పహల్గాం దాడి జరిగిన తర్వాత ఇస్లామిక్ దేశాల్లో తుర్కియే, అజర్బైజాన్ మాత్రమే పాకిస్తాన్కు మద్దతునిస్తూ ప్రకటనలిచ్చాయి. కశ్మీర్ అంశంలో గతంలో ఎర్డోగన్ ఎన్నోసార్లు అంతర్జాతీయ వేదికలపై బహిరంగంగానే భారత్పై విమర్శలు గుప్పించాడు. ఇప్పుడు కూడా భారత్ చేసిన సహాయాన్ని మరిచి ఉగ్రదేశానికి మద్దతుగా నిలిచాడు. ఈ మొత్తం వ్యవహారంలో భయంకరమైన నిజమేంటంటే ఎర్డోగన్ పాకిస్తాన్కు డ్రోన్లు మాత్రమే కాదు, సైనికులను కూడా పంపించడం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ చేపట్టిన దాడుల్లో చనిపోయిన వారిలో ఇద్దరు తుర్కియే సైనికులు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. అన్నింటికీ మించి పాకిస్తాన్కు మద్దతుగా తుర్కియే సంబరాలు చేసుకుంది. దానికి అజర్బైజాన్ తోడైంది. ఉగ్రదేశానికి తుర్కియే, అజర్బైజాన్ ఇస్తున్న మద్దతు ఇది. ఎప్పుడైతే పాకిస్తాన్కు సపోర్టుగా ఆ రెండు దేశాల ప్రజలు సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారో అప్పుడే భారతీయుల రక్తం మరిగిపోయింది. ఆ వెంటనే ఆపరేషన్ బాయ్కాట్ తుర్కియే స్టార్ట్ చేశారు. పనిలో పనిగా అజర్బైజాన్ బెండ్ తీయాలని డిసైడ్ అయిన నెటిజన్లు బాయ్కాట్ అజర్బైజాన్ హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండింగ్లోకి తెచ్చేశారు. తుర్కియే పర్యాటకంతో పాటు తుర్కియే ఎయిర్లైన్స్ కోసం మనం ఖర్చు చేసే ప్రతి ఒక్క రూపాయి మన జాతి ప్రయోజనాలకు వ్యతిరేకంగా నిలబడే వారికి మద్దతిస్తుందని, అందుకే ఈ బాయ్కాట్ తుర్కియే ఉద్యమమని సోషల్ మీడియాలో పోస్టు పెడుతున్నారు. తుర్కియేతో పాటు పాక్కు మద్దతుగా నిలిచిన అజర్బైజాన్కు కూడా భారతీయులు షాక్ ఇస్తున్నారు. ఆ రెండు దేశాలకు ట్రావెల్ బుకింగ్ సేవలందించే పలు ప్రముఖ ఆన్లైన్ ప్లాట్ఫామ్లు కొత్త బుకింగ్లు నిలిపేస్తున్నట్లు ప్రకటించాయి. అంతేకాకుండా అత్యవసరమైతే తప్ప ఆ దేశాలకు ప్రయాణాలు పెట్టుకోవద్దని సూచిస్తున్నాయి. ప్రముఖ టూరిస్ట్ సర్వీసెస్ సంస్థ కాక్స్ అండ్ కింగ్స్ తుర్కియే, అజర్బైజాన్లకు కొత్త బుకింగ్లను నిలిపేస్తున్నట్లు ప్రకటించింది. మరో online travel agency Ease My Trip కూడా అత్యవసర పరిస్థితులుంటే తప్ప తుర్కీ, అజర్బైజాన్లను సందర్శించవద్దని కోరింది. ట్రావెమింట్ అనే మరో ట్రావెల్ ప్లాట్ఫామ్ కూడా టర్కీ, అజర్బైజాన్లకు సంబంధించిన అన్ని రకాల ప్రయాణ ప్యాకేజీలు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇప్పటికే చేసుకున్న బుకింగులు రద్దు చేసుకుంటే ఎలాంటి క్యాన్సలేషన్ ఫీజులు వసూలు చేయబోమని స్పష్టం చేసింది. గోవాలో టర్కిష్ పౌరులకు ఎలాంటి వసతి సేవల్ని అందించకూడదని తాము నిర్ణయించుకున్నట్లు గోవా విల్లాస్ సంస్థ వెల్లడించింది. టర్కిష్ ఎయిర్లైన్స్తో భాగస్వామ్యాన్ని ముగించినట్లు గోవా విల్లాస్ సంస్థ వెల్లడించింది. గోవాలో టర్కిష్ పౌరులకు ఎలాంటి వసతి సేవలను అందించకూడదని తాము నిర్ణయించుకున్నట్లుగా గోవా విల్లాస్ సంస్థ వెల్లడించింది. టర్కిష్ ఎయిర్లైన్స్తో భాగస్వామ్యాన్ని ముగించినట్లు గోహోమ్ స్టేస్ సంస్థ ప్రకటించింది. విచిత్రమేంటంటే మాల్దీవులలాగే ఈ దేశాలు కూడా పర్యాటకంపైనే ఆధారపడ్డాయి. అజర్బైజాన్, తుర్కియాలకు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న టూరిజం మార్కెట్లలో భారత్ ఒకటి. రెండు వేల పద్నాలుగులో కేవలం నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది భారతీయులు మాత్రమే అజర్బైజాన్ను సందర్శించారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ సంఖ్య ఏకంగా రెండు లక్షల నలభై మూడు వేల మందికి పెరిగింది. ఇక తుర్కియేకు రెండు వేల పద్నాలుగులో లక్ష ఇరవై వేల మంది భారతీయులు వెళితే ఆ సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడు లక్షల ముప్పై వేల మందికి పెరిగింది. ప్రస్తుత బాయ్కాట్ దెబ్బకు ఆ రెండు దేశాలు విలవిలలాడుతున్నాయి. తుర్కీ అయితే మా దేశానికి రండి మహాప్రభు అని భారతీయుల్ని వేడుకోవడం మొదలుపెట్టింది. కానీ ఇక్కడితో ఏదీ అయిపోలేదు. అసలు ఆట ఇంకా మిగిలే ఉంది. ఎందుకంటే తుర్కియేకు పర్యాటకంగానే కాదు, వస్తు వాణిజ్యంలోనూ భారతీయులే గతి. తుర్కియే నుంచి పెద్ద ఎత్తున యాపిల్స్ దిగుమతి జరుగుతుంది. ఒక పూణే మార్కెట్లోనే ఏడాదికి పదిహేను వందల కోట్ల టర్నోవర్ జరుగుతుంది. అలాంటి మార్కెట్లో తుర్కియే యాపిల్స్ను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. వ్యాపారుల తాజా నిర్ణయం పండ్ల మార్కెట్పై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. అయినప్పటికీ వ్యాపారులు దీన్ని కేవలం ఆర్థిక నిర్ణయంగా కాకుండా ప్రభుత్వానికి, సాయుధ బలగాలకు సంఘీభావంగా చూస్తున్నామని చెబుతున్నారు. ఇక ఈ మధ్యకాలంలో Turkey marble carpets, designer wares, furniture, లైట్లకు కూడా ఇండియాలో ఫుల్ డిమాండ్ ఉంది. తాజా పరిణామాలతో వాటి వ్యాపారంపై కూడా ప్రభావం కనిపిస్తోంది. దీంతో ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న తుర్కియేపై భారతీయుల బాయ్కాట్ దెబ్బ పిడుగులా పడింది. అటు అంతర్జాతీయంగానూ తుర్కియే నీతిలేని చర్యలపై విమర్శలు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు భూకంపం సమయంలో ఇంతగా సాయపడితే తిరిగి వెన్నుపోటు పొడవడం ఏంటని ప్రపంచమే ప్రశ్నిస్తోంది. సో పాక్కు మద్దతునిచ్చిన పాపానికి తుర్కియే కథ ముగియడం ఖాయంగానే కనిపిస్తోంది. ఈ మొత్తం ఎపిసోడ్లో మనోళ్లు మాల్దీవులనైనా కనికరించి వదిలేశారు. తుర్కియేను మాత్రం ఎవరు చెప్పినా విడిచిపెట్టే సీనే ఉండదు.